నా పేరు రాజు. కివా కైపో ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ని లచ్చిరామ్ గారు మిర్చి పంటకి మనం ఇవ్వడం జరిగింది. ఇది గారి మాటల్లో మనం ఈ రోజు తెలుసుకుందాం.
లచ్చిరావు, మాచినేనిపేట, జేతియా తండ. కీవా company agro boost manure humic ఇది వేసిన తర్వాత నేను ఏరు వ్యవస్థ బాగా వచ్చింది. గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. నల్లగా తోట మొత్తం నల్లగా వచ్చి ఎగురు వచ్చి పెరుగుదల కూడా బాగానే ఉంది. కివా కంపెనీ మందుని కానీ మిర్చి తోట కానీ వరి పొలానికి వాడుకుంటే మంచి దిగుబడి వస్తుంది. దీనివల్ల మంచి లాభం కూడా పొందొచ్చు. ఈ మందులు ఇచ్చిన కివా కంపెనీ వారికి ధన్యవాదాలు.
kevakaipo organic వారి బూస్టరు, హ్యూమిక్ మాన్యూర్ మిరప తోటలో వాడడం వల్ల వేరు వ్యవస్థ బలంగా ఉండడం వల్లనే ఇన్ని కొమ్మలు రావడం జరిగింది. ఇన్ని కొమ్మలు ఉండడం వల్ల పూత కూడా అధికంగా వస్తుంది. పూతతో పాటు ఈ కాయలు కూడా, మిరపకాయలు కూడా అధికంగా పడడానికి అవకాశం ఉంటుంది. రైతులు తప్పకుండా యువ కంపెనీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ను వాడడం వల్ల అధిక దిగుబడిని పొందవచ్చు.